అలంకరించవలసిందిగా కోరుచున్నాం. కండువాతో అలంకరించవలసిందిగా కోరుచున్నామండి. బాలు సార్ గారిని కండువాతో అలంకరించవలసిందిగా కోరుచున్నామండి. మేడిశెట్టి శ్రీను గారిని శాలువాతో సత్కరించవలసిందిగా కోరుచున్నామండి. దడాల శ్రీను గారిని కండువాతో సత్కరి బడుగు సుభద్రమ్మ గారు, పోతురాజు నాగేశ్వరరావు గారు,
అక్షరాలు ఇలా ఉన్నాయి, ఇలా ఉన్నాయా చెప్పగలరా? ఆ, అలా బాగుందా? ఇలా పర్వాలేదా? పెడితే బాగుందా? బాగుందా?
అమ్మా సరే.
ఆ ముండాయిని చూపిస్తున్నారు కదా, అవి పైకి ఉన్నాయి కిందకున్నాయి తెలుస్తున్నాయి అక్షరాలు? అలా ఎక్కువ బాగుందా? ఆ, ఇప్పుడు చూడండి.
కింద మబ్బుగానే ఉందన్నాడు.
పులపకూర పెంటమ్మ గారు.
ముందు బ్యాచ్ ఆలేనండి, మనం వెనకాల వచ్చాం.
మా సాయితేజ స్కూల్ దగ్గర I camp నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం పిల్లలతోటి సేవా కార్యక్రమాలు చేయించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సందేశాన్ని వినిపించాల్సిందిగా కోరుతున్నాం.
I camp మమ్మల్ని ఆహ్వానించి గ్రామ ప్రజలకి I checking మరియు వారికి కంటికి సంబంధించినటువంటి ఏదైనా సరే మరి డాక్టర్ గారిని తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేసినందుకు సాయి తేజ ఇంగ్లీష్ మీడియం అధినేత, మా జనసేన పార్టీ మండల కమిటీ నాయకులు శ్రీని గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులకి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుచేతనంటే మానవుడికి ముఖ్యం అటువంటి కంటి చూపుని ప్రతిబింబించడానికి ఏర్పాటు చేసినటువంటి శ్రీని గారిని అభినందించడం తప్పదు. మరి ఎంచేతనంటే ఆయన చేసినటువంటి సేవ చాలా ఉంది. ఈ కంటి చూపు కార్యక్రమే కాదు, ఈ పటవల గ్రామంలో జనసేన తరపు నుంచి ఏ కార్యక్రమం వచ్చినా పేదవారికి సాయం చేయడం కానించి పేదవారికి ఏ ఉపకారం చేయాలన్నా నేనంటూ ఉన్నానని చెప్పి తన సొంత డబ్బుతో ఎంతో ఖర్చు చేస్తూ కూడా ఉన్నటువంటి జన జన సైనికులు కూడా చేరదీసుకుని వారి సహకారంతో కూడా మంచి మంచి ఏర్పాట్లు చేస్తూ జరుగుతుంది. అంచేత ఈ రోజు ఈ I I క్యాంప్ని మరి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకుని మరి మా శ్రీని గారు చేసినటువంటి చిన్న కార్యక్రమం ఇది. ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి నాకు కూడా వచ్చినటువంటి మా సీనియర్ నాయకులు బుద్దాల జమ్మీ గారిని కూడా రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పెద్దలు, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి అతిథులు, మరి కాలరా మండల అధ్యక్షులు, పార్టీ జనసేన పార్టీ అధ్యక్షులు, పెద్దల మిత్రులు, గౌరవనీయులు బాబురావు గారికి, అలాగే మరి ఐపోలవరం అధ్యక్షులు పురుషోత్తం గారికి, ముమ్మడివరం అధ్యక్షులు స్వామి గారికి, కార్యక్రమం అధ్యక్షులు పార్టీ అధ్యక్షులు బాలప్రసాద్ గారికి, పెద్దలు మరి వైస్ చైర్మన్ గారికి గణేష్ గారికి, నీటి సంఘం డీసీ ఉపాధ్యక్షులు నాగ్ గారికి, పెద్దలు ప్రసాద్ బాబు గారికి, అందరికీ పేరు పేరున మేడం గారికి, డైరెక్టర్ ముమ్మడివరం హాస్పిటల్ డైరెక్టర్ మేడం గారికి, అలాగే జనసేన నాయకులందరికీ, పటవల్లో ఉన్న జనసేన నాయకులందరికీ, పత్రికా ప్రతినిధులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి చాలా మంచి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కల్పించిన మరి Sai Teja public school English medium school అధినేత బాను శ్రీనివాస్ గారు, మా నాయకులంతా కూడా మన వాళ్ళు, మరి అందరికీ పేరు పేరున ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టిన శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
జనసేన పార్టీ సీనియర్ నాయకులు బుద్దటి జమి గారికి, అదేవిధంగా నా తోటి మండల అధ్యక్షులు అత్తిలి బాబురావు గారికి, మద్దంశెట్టి పురుషోత్తమరావు గారికి, దూడ స్వామి గారికి, గణేష్ గారికి, వైస్ టీసీ నాగు గారికి, బుల్లి గారికి, సత్యబాబు గారికి, ఎంపీటీసీ గారి వెంకట గారికి అందరికీ నా నమస్కారాలండి. సాయి తేజ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆధ్వర్యంలో బోనం శ్రీనివాసరావు గారు ఏర్పాటు చేసిన ఈ ఐ క్యాంప్కి మీ అందరం రావడం చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే జనసేన పార్టీ తరఫున పేద ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ I bank పెట్టడం చాలా మంచి విషయం అండి ఇది. ఎందుకంటే మన అవయవాలన్నింటిలోకి ముఖ్యమైన మన భవనం. ఈ అవకాశాన్ని పేద ప్రజలందరూ వినియోగించుకొని వాళ్ళని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన బాబురావు గారిని నమస్కారం.
వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు గొప్పిశెట్టి గణేష్ గారిని మాట్లాడాల్సింది.
ఇంగ్లీష్ మీడియం స్కూల్ యాజమాన్యం వారు ఏర్పాటు చేసినటువంటి క్యాంపుకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ముమ్మిడివరం నియోజకవర్గం సీనియర్ నాయకులు పెద్దలు గుద్దల జమ్మయ్య గారికి, ఐపోలవరం మండలం మండలాధ్యక్షులు మద్దిశెట్టి పురుషోత్తం గారికి, ఆలరం మండలం వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఇటువంటి ఈ పటవల గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఈ యొక్క క్యాంపును సద్వినియోగం చేయవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇటువంటి మరిన్ని క్యాంపులు ఈ సాయిదేవ స్కూల్ యాజమాన్యం వారైనటువంటి శ్రీని గారు ఇంకా మరిన్ని క్యాంపులు ఏర్పాటు చేసి పేద ప్రజలకు సేవ చేయాలని కోరు భగవంతుడు ఆయనకి అన్ని అన్ని రకాల కూడా ఆయనకి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ ఒకరు ఒకరు అందరూ అందరు సన్మానం చేస్తారు లాస్ట్. ఇలా రామారావు గారు, ఇలా మేడం రెండు ఒకరు ఇలా చూడండి, ఇలా అండి,
మరి మన జన సైనికులు సత్కరిస్తున్నారండి.
ఇలా అసిని.
కాళీదేవరు బుల్లి గారు, మా సోదరులు జన సైనికులు, ఆసుపత్రి డైరెక్టర్ గారు అయినటువంటి మా మేడం గారిని, వీరమహిళ గారిని రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు బోనం శ్రీని గారు నిర్వహించినటువంటి ఈ నేత్ర శిబిరం చాలా మంచి కార్యక్రమం అండి. జనసేన పార్టీ అంటేనే సేవ అన్న పదానికి నిదర్శనంగా ఇప్పుడు ఈ ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you so much.
అలాగే పార్టీ ప్రెసిడెంట్ గారు అయినటువంటి పేరు పేరు సీనియర్ నాయకులు బుద్దారి జమ్మే గారితో మా నియోజకవర్గం తరపున, మా మండలం తరపున కూడా మా సీనియర్ నాయకులు బుద్దారి జమ్మే గారితో సన్మానం.
మరి ఈరోజు ఈ I camp కార్యక్రమానికి పిలిచి మరి ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ జనసేన కూటమి నాయకులందరినీ కూడా మరి వారి తోచిన రీతిలో ఈ కార్యక్రమాన్ని సన్మాన కార్యక్రమం చేసినటువంటి మా సోదరులు జనసేన నాయకులు మరి బోనం శ్రీని గారికి.
ఈరోజు ముమ్మడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పటవల గ్రామంలో సాయితేజ స్కూల్ వద్ద పిల్లలకు ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని, ఫేర్వెల్ పార్టీలను అన్ని ఆపి సేవా కార్యక్రమం పిల్లలతో కూడా చేయించాలి, విద్యార్థులను కూడా ఈ సేవా కార్యక్రమంలో భాగం చేయాలని సంకల్పంతో జనసేన నాయకులందరినీ కలుపుకొని కూటమి నాయకులతో కలిసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విజన్ I care Kadapa వారు నాకు సహకరించి ఫ్రీ I క్యాంప్ని ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ ఫ్రీ I క్యాంప్లో కంటికి ఉచిత పరీక్షలు, శుక్లం ఆపరేషన్ ఫ్రీగా, అలాగే మెడిసిన్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉంది. చాలా మంది చుట్టుపక్కల ఐదు గ్రామాల నుంచి ప్రజలందరూ కూడా వచ్చి భారీగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని వారు చెకప్ చేయించుకుంటూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా జనసేన కార్యకర్తలు, నాయకులు, ముమ్మడివరం నియోజకవర్గ నాయకులు అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
ముమ్మడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పటవల గ్రామంలో మరి మా జనసేన పార్టీ నాయకులు అంతా కలిసి, కూటమి నాయకులు అంతా కలిసి ఏదైతే మరి సాయితేజ పబ్లిక్ స్కూల్ ఒక వినూత్నమైన కార్యక్రమం. ఎందుకంటే ఫేర్వెల్ పార్టీలు చేయకుండా ఒక సేవా కార్యక్రమాన్ని పిల్లలకు కూడా మరి పిల్లల ద్వారా కూడా చేయొచ్చు అనే కార్యక్రమాన్ని వినూత్నంగా తీసుకున్న బోనం శ్రీనివాస్ గారికి కానీ పటవల నాయకులందరికీ పేరు పేరున అభినందనలు. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాన్ని పిల్లలకు కూడా చిన్నపిల్లల వయసు నుంచి కూడా ఒక సేవా కార్యక్రమాన్ని అలవాటు చేయడం అన్నది చాలా మంచి విషయం. జనసేన పార్టీలో ఏ గ్రామంలో కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వారు తోచిన విధంగా అన్ని రకాల సేవా కార్యక్రమాలు చేస్తారు. ఎవరికైనా ఆపద జరిగితే ఆదుకుంటారు, లేదన్నా ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఆదుకుంటారు. అదేవిధంగా ఈ రోజున మరి కంటి కంటికి సంబంధించి మరి విజన్ ఏదైతే కరప వారిది ఉందో వారి చేత మరి కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయం. ఈ పటవల నాయకులందరికీ ముఖ్యంగా మరి స్కూల్ పిల్లలందరికీ కూడా నాకు అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా భాను శ్రీనివాస్ గారు మరి ఈ స్కూల్ అధినేత వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు. అలాగే పటవల నాయకులందరికీ కూడా పేరు పేరున అభినందనలు. మా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముమ్మడివరం నియోజకవర్గం నాలుగు మండలాల అధ్యక్షులు, నాయకులు, వైస్ చైర్మన్ గారు, వర్కింగ్ వైస్ చైర్మన్ గారు, అలాగే డీసీ వైస్ చైర్మన్ గారు, హాస్పిటల్ డైరెక్టర్స్ బాబురావు గారు, వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ వచ్చిన అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ముమ్మడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పటవల గ్రామంలో మరి సాయి తేజ పబ్లిక్ స్కూల్ అధినేత మా జనసేన నాయకులు బోనం శ్రీను గారు ఏర్పాటు చేసినటువంటి I camp కి మా ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన నాయకులందరినీ కూడా పిలిచి ఈ I camp లో అవకాశం కల్పించి ఈ మహత్తరమైన కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ముందు బోనం శ్రీను గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా అధినాయకులు పవన్ కళ్యాణ్ గారి యొక్క అడుగుజాల్లో నడిచేది జనసేన వీర మహిళలు మాత్రమే. జనసేన కార్యకర్తలకి ఇది ఆయన నేర్పిన విద్య. ఆయన ఎంతో ఉదార స్వభావంతో పేద ప్రజలకు సేవ చేస్తూ రాష్ట్రాన్ని ఒక మార్గదర్శకంగా తీసుకురావాలన్నటువంటి ఆలోచన కలిగినటువంటి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆ పవన్ కళ్యాణ్ గారి యొక్క అడుగుజాల్లో నడుస్తున్నటువంటి మా పటవల జన సైనికులు, అలాగే భవనం శ్రీని గారు కూడా ఈ I camp పెట్టి ఎంతో ఉదార స్వభావంతో పటవల గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కళ్ళ కోసం పరీక్షలు చేయించి వారికి ఉచిత రీతిలో వైద్య సదుపాయాన్ని కల్పించినందుకు మా జనసేన నాయకులైనటువంటి భువన శ్రీని గారికి, ఇక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులకి, అలాగే వివిధ మండలాల నుంచి నియోజకవర్గ స్థాయి నాయకులు వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుస్తున్నాను. జై గారు, జై జై జనసేన, జై జై జనసేన.